అమ్మ చిట్టి పార్వతి గారు, మీరు గతంలో మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన మన పిఠాపురం ఎమ్మెల్యే గారికి మీరు అర్జీ పెట్టడం వల్ల మీరు ట్రై సైకిల్, ఇది బ్యాటరీ ఎలక్ట్రికల్ సైకిల్ కావాలని మీరు అర్జీ పెట్టడం జరిగింది. ఈరోజు దసరా కానుకగా మీకు ఒక ఒక అన్నీలా మీ పిఠాపురంలో మన ఎమ్మెల్యే గారు మీకు ఈ సైకిల్ దశమి శుభాకాంక్షలు తెలియజేయమని మమ్మల్ని క్రియా వాలంటీర్, సాధారణమైన మా క్రియా వాలంటీర్ని మీకు అందజేయమని చెప్పడం జరిగింది. అలాగే మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు కళ్యాణ్ గారు మా ద్వారా మీకు తెలియజేయమని చెప్పడం జరిగింది. ఈ సైకిల్ మీకు మంచిగా ఎక్కడికైనా వెళ్ళడానికి ఒక అన్నీలా మీకు మీకు గిఫ్ట్ ఇవ్వటం దసరా కానుకగా ఇవ్వటం జరిగిందమ్మా. అలాగే మన రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మీలాంటి అంటే మిమ్మల్ని వికలాంగులని అనుకుంటగా దివ్యాంగులని సంబోధిస్తారు మా నాయకులు ఎప్పుడు కూడా. ఆయన మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి మీకు ఏ కష్టం ఉన్నా ఒక అన్నీలాగా మీకు తోడుగా ఉండటం జరుగుతుంది. నియోజకవర్గం అంతా కూడా మన పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే ఏ కష్టం వచ్చినా ఒక అన్నీలాగా ఎప్పుడూ తోడు ఉంటూ కూడా ప్రతి సమస్యను కూడా మనకి ఒక అధికారులను పెట్టి, అలాగే మా జన సైనికులు ఇంతకుముందు మేము ఒక జన సైనికుల అభిమానిగా ఉండి ఇటువంటి మేము సేవా కార్యక్రమాలు అధికారంలో లేనప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు కళ్యాణ్ గారు మాకు ఇచ్చిన దాన్ని పెట్టి మేము చేయటం కూడా జరిగేది. అలా ఈ రోజున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా కళ్యాణ్ గారు మాకు ఇలాగా మీరు పెట్టిన అర్జీకి ఇవ్వటం మా చేతుల మీదుగా ఇవ్వటం కూడా మాకు అదృష్టంగా మేము భావిస్తున్నాం. మీకు ఏ విధంగా ఇబ్బంది గట్రా ఉంటే మాకు తెలియజేయండి జనసేన నాయకులకి. అలాగే మా పార్టీ ఆఫీసు వచ్చి మీకు ఈ విధంగా తోడుగా ఉంటారనమాట.
హాయ్ అండి, నా పేరు చిట్టి పార్వతి, పిఠాపురం మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నాను. దసరా కానుకగా నాకు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్నయ్య నాకు త్రీ వీలర్ మోటార్ వెహికల్ ఇచ్చినందుకు గాను నా తరఫు నుంచి, మా దివ్యాంగులందరి తరఫు నుంచి కూడా పిఠాపురం మొత్తం కాన్స్టిట్యూషన్ లెవెల్లో నాకు దసరా శుభాకాంక్షలు డిప్యూటీ సీఎం అయినటువంటి మా పవన్ కళ్యాణ్ అన్నయ్యకి ప్రత్యేకించి మీ చెల్లి చిట్టి పార్వతి తెలియజేస్తుంది. ధన్యవాదాలు అన్నయ్య.
నమస్తే సార్, నా పేరు చిట్టి పార్వతి అండి. గత పదిహేను సంవత్సరాలుగా నేను పిఠాపురం ఇరవై ఐదో వార్డు కొండప్ప వీధిలో వికలాంగుల హోమ్, దివ్యాంగ హోమ్ అని ఉందండి మాకు. ఇక్కడ ఇక్కడ స్థానికంగా నివసిస్తున్నానండి. మా సొంతూరు వచ్చి కందరాడండి. అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాలుగా నేను పిఠాపురంలో జీవిస్తున్నాను. కానీ ఇప్పటికొచ్చిన ఏ గవర్నమెంట్ కూడా నాకు ఇక్కడ డిజేబిలిటీ ఉన్నప్పటికీ నాకు ఈ పర్సంటేజ్ వైజ్ కానీ ఏ విధ ఇతర కారణాలు కూడా నాకు ఒక వెహికల్ అనేది మంజూరు చేయడం అనేది అన్ఇంపాసిబుల్ అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టేవారు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత నేను అర్జీ పెట్టిన ఒక నెల రోజులకి కనీసం మనిషి ఎలాగున్నారని గుర్తించడం పోయినా నేను అప్లికేషన్ పెట్టినందుకు వెంటనే రెస్పాండ్ రెస్పాండ్ అవడంతో పాటుగా కలెక్టర్ ఆఫీస్ నుంచి నాకు కా కాల్ రావడం జరిగిందండి. సోమవారం నాడు మన ఈరోజు గ్రీవెన్స్కి ఇలా మీకు అర్జీ పెట్టుకున్నారు కదా, డిప్యూటీ సీఎం తరపు నుంచి మీకు త్రీ వీలర్ మోటార్ వెహికల్ పంపిస్తున్నామని చెప్పడం జరిగిందండి. నేను ఈ దశమి కానుకగా నాకు ఒక సొంత ఒక సహోదరుడిగా మరి ఈ యొక్క వెహికల్ ఇవ్వడం వల్ల నేను ఎంతో ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈ అవకాశం డిజేబిలిటీ అంటే ప్రతి ఒక్కరూ కూడా గుర్తించుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు మా తరపు నుంచి పనిచేస్తున్నారు. గ- గత గవర్నమెంట్లు ఇప్పుడు వచ్చి ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా టీడీపీ, అలాగే ప- అదే వైసీపీ, ఇలాగ ఒక్కొక్క విడిగా వచ్చిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి తర్వాత నాకు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చెప్పింది ఏంటంటే మా యొక్క వికలాంగుల్ని ప్రత్యేకించి గురు గుర్తించుకుంటున్నారు. ఆయన ఏదన్నా చిన్న సమస్య వచ్చినా మాకు రెస్పాండ్ అవుతున్నారు.
అర్జీలు
గత ప్రభుత్వంలో చాలాసార్లు ఇలాగ వికలాంగురాల్ని నేను అలా పర్సెంటేజ్ కూడా వచ్చి నాకు యాభై ఎనిమిది వేసారండి. నేను రెండు వేల ఇరవై రెండులో మరలా నేను పడిపోవడం జరిగింది. మళ్ళీ ఇదే రైట్ లెగ్ నా బోత్ రైట్లో బోన్ విరగడం జరిగింది. వన్ వీక్ వన్ ఇయర్ అయితే నేను అసలు బయటకు రాలేని పరిస్థితి. రిమ్స్ గట్రా వేశారు కాల్లో. తర్వాత ఇరవై నాలుగు నుంచి మరలా నేను చేస్తాను. గతంలో నేను వాలంటీర్ కింద కూడా చేశాను. కానీ వాళ్ళు కూడా నాకేమీ అంటే ఈ అమ్మాయి డి డిజేబిలిటీ కదా ఎలా చేస్తుందనే విషయంలో కూడా నాకు ముందుకి ఒక వెహికల్ కానీ ఇలాగ ప్రోత్సహించి మా యొక్క నన్ను ఎంకరేజ్ చేసే విధంగా ఎవరు కూడా ముందు చేయలేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ ఎలక్షన్ తర్వాత జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే నేను ప్రత్యేకించి కృతజ్ఞత చెల్లి చెల్లించుకుంటున్నాను. ఒక నా యొక్క తరపు నుంచే కాదు, మా దివ్యాంగులు అందరి తరపు నుంచి డిజేబిలిటీకి ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆయన ముందు ఉంటున్నాడు. ఆయన విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఏదో వెహికల్ ఇచ్చారనే ఉద్దేశం కాదు, డిజేబిలిటీకి ఉన్న ఏ సమస్య అయినా ఇప్పుడు మా పెన్షన్ పెరగడానికి కూడా ఆయనే కారణం. నాకు గతంలో మూడు వేలు తీసుకునేదాన్ని, ఇప్పుడు వచ్చి ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారండి నాకు డిజేబిలిటీ పెన్షను. అందుని బట్టి కూడా ఇప్పుడు దసరా ఈ దశమి శుభాకా శుభాకాంక్షలు నేను డిప్యూటీ సీఎం గారు కూడా ఒక సోదరి కింద తెలియజేసుకుంటున్నాను. ఈ వెహికల్ ఇచ్చినందుకు లోకల్గా ఉన్న మా జనసేన కార్యకర్తలందరికీ కూడా నా కృతజ్ఞతస్తులు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే సీఎం గారుగా ఆయన చేయాలనుకుంటున్నారు, కానీ కార్యకర్తలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఒక అర్జీ పెట్టినామంటే రెస్పాండ్ అవుతున్నారు. రాంప్రసాద్ సార్కి కూడా నాకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి దసరా కానుకగా నాకు ఇచ్చిన ఈ మోటార్ వెహికల్ని బట్టి మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి నేను పిఠాపురం మా దివ్యాంగులు అందరి తరపు నుంచి కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అండ్ చాలా మంది ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండట్లేగా పిఠాపురంలో గెలిచిన తర్వాత అని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు. బట్ ఒక పక్కన చూస్తే అభివృద్ధి జరుగుతుంది కదా, సో మీరేం చెప్తారు దానికి?
అందుబాటులో అందుబాటులో లేకపోయినా పని జరుగుతుంది. మెయిన్ అంటే ఇప్పుడు ఆయన ప్రత్యేకించి వ్యక్తిని కలవడానికి కాకపోయినా ఇప్పుడు కార్యకర్తల రూపంలో కానీ ఇప్పుడు గతంలో గవర్నమెంట్ సీఎంలో అందరూ చేశారు. అందుబాటులో ఉండడానికంటే వాళ్ళ స్ట్రాటజీ ప్రకారం వాళ్ళకున్న వర్క్ ఒక మున్సిపాలిటీకి ఒక్కటే కాదు కదా, డిప్యూటీ సీఎం అంటే మొత్తం ఓవరాల్ స్టేట్ని చూసుకోవాలి ఆయన.
మాది లక్ష్మీనరసాపురం గ్రామం అండి, పిఠాపురం మండలం. ఇలా గవర్సాని సత్యవతినండి. నాకు ఏ ఆధారం లేదు, పింఛను మీద బతుకుతున్నానండి. మా ఆయన గారు పోయారు, మా పిల్ల పోయిందండి. ఆ బిడ్డలని ఇద్దరిని నేనే పెట్టుకుని అండి అలాగే అమ్మని వాళ్ళు అమ్మ, బాబు అని వాళ్ళు బాబు అనుకుంటూ అలా బతుకుతున్నానండి. నాకు ఓ బిడ్డ ఉన్నాడు కానీ ఆడు ఊరు వదిలేసి వెళ్ళిపోయాడండి. ప్రస్తుతానికి ఆ బిడ్డల బాధ్యత ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పంచుకున్నారు కనుకండి నాకు చాలా సంతోషం అండి.
అమ్మ, మీరు పాప పిల్లలిద్దరిని కూడా తల్లిదండ్రులు లేకపోతే మీరే పెంచుకుంటున్నారు, మీకే పెన్షన్ తప్ప మిగిలిన ఆధారం ఏమీ లేదు అని చెప్పి మీరు మా జనసేన నాయకుల దృష్టికి తీసుకొచ్చారు.
నేనే నేనే చేస్తున్నానండి ఆ పింఛను. ఏమీ లేదండి ఇంకా. అవునండి,
మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాము.
అలాగే అమ్మా,
దాంతో మేము చెప్పిన నెల కూడా కాకుండానే మీ బిడ్డలిద్దరికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు, ఇద్దరికి చెరో బిడ్డకి ఐదు వేల రూపాయలు చెప్పిన పదివేల రూపాయలు మీకు అందిస్తారు. ఈ పిల్లల భవిష్యత్ అంతా బాగుండేలాగా పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ తీసుకుంటున్నారు.
అలాగే.
అలాగే మీకు ఏ కష్టం వచ్చినా, బిడ్డలకి ఏ కష్టం వచ్చినా లక్ష్మీనరసాపురంలో ఉన్న ఈ జనసేన నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం అమ్మా. పట్టుకో నాన్న, పట్టుకో.
మీ పెద్దలకి అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారు ఇలాగ పిల్లలు తల్లి తండ్రి లేని పిల్లలకి ఏది వేస్తున్నారంటే నేను తెలుసుకునండి. ఓ పదిహేను రోజుల్లోని నేను ఇలా మీ అందరి దుట్టుకి తీసుకొచ్చానండి, ఈ పెద్దల నాయకులందరి దుట్టుకిని. ఇప్పుడు ఆ పిల్లలకి ఏ దారి లేదని జనసేన నాయకుల మీద గొడవ ఆడేవాడిని కూడానండి. మా పిల్లలకి ఏం చేశారని, నాకు మగవాళ్ళు ఉన్నవాళ్ళు కొత్త తిరుగుతారని, నీ పిల్లలకి ఏం తక్కువ వచ్చిందని నేను అని తీసుకొచ్చారు. వీళ్ళు చూసారండి. పవన్ కళ్యాణ్ గారు నమస్కారం అండి. ఇంక నేను ఎక్కువ మాట్లాడుతున్నా.
ప్రతి నెల పవన్ కళ్యాణ్ గారి టైంకి వీళ్ళకి డబ్బులు ఇస్తున్నారు కదా, చదివిస్తున్నారా బాగా వీళ్ళు?
చదువుతున్నారండి. అది ఆ చదువులు రావట్లేదండి పిల్లలకి, మనకి చదువుతున్నారండి.
ఉమ్.
ఓ పిల్లోడినమ్మండి తిరుపతిలో మా పిల్ల దగ్గర పెట్టానండి. ఓ పిల్లోడినమ్మండి నా దగ్గర ఉంచుకుని హాస్టల్కి వేసానండి.
ఉమ్.
ఇదండి
వీళ్ళిద్దరు భవిష్యత్తు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా సంతోషంగా ఉందండి. మరి ఇప్పుడు దాకా అండ చేసేవాళ్ళు ఎవరు లేరు కదండి. ఇప్పుడు నాకు అండగా నిలబడ్డారు ఈ నాయకులకు కూడా నేను రుణపడి ఉంటానండి. మరి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోగలుగుతాను. ఇప్పుడు దాకా ఏ ఆధారం లేదు, ఇచ్చిన పెన్షన్ మీదే అండి. నాకు ఇంకెలాంటి ఆధారం కూడా లేదండి. కాపోళ్ళం కదండి, ఏ పనికి వెళ్ళలేను. వెళ్ళలేక పిల్లల్ని అలా పెట్టుకుని ఆ నాలుగేళ్ళ రూపాయలతోటే నేను బతుకుతున్నాను. నమస్తే అండి.
ఎవరు ఇప్పుడు ఎక్కువ మాట్లాడిన దాని మీద ఎవరు
మీరిద్దరు ఇందులోనే ఉంటారు.
నీరు బాబయ్య, ఆ నీళ్ళు వచ్చేస్తున్నాయని బరకం ఇస్తున్నానండి బాబయ్య. ఇప్పుడు లోపలికి వచ్చి చూడండి, పాదం లోపల.
కాదు, ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ గారిని ఏం ఏమైనా ఏమని అడిగావు?
ఏమని అడిగాను?
ప్రతి నెల ఐదేసి వేలు ఇస్తున్నారా పవన్ కళ్యాణ్ గారి జీతం నుంచి?
ఇస్తున్నానండి అయ్యా.
ఏమని అడిగావు ముందు సారి?
ఏమని అడిగానండి? మా బతుకు ఇలాగ ఉందన్నాను.
ఈవిడికి పెన్షన్ ఏదో ఒకటి ఇవ్వండి పర్మనెంట్ కానీ కొంచెం అది వచ్చేటట్టు చేయండి అని అడిగారు కదా.
అలాగని అవును బాబు.
అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు మన వాళ్ళు అందరూ కలిపి. పవన్ కళ్యాణ్ గారు చూసి ఈసారి ఈ నెల ఏం చేశారంటే, ఈ నెల నుంచి కూడా ఈ అమ్మాయికి పదిహేను వేలు ఇస్తారు.
అలాగేనండి, అలాగేనండి అయ్యా.
పదిహేను వేలతో పాటు ఒక ఐదేసి వేలు పవన్ కళ్యాణ్ గారి జీతం నుంచి వస్తుంది కదా, మన ఎమ్మెల్యే గారి జీతం నుంచి, అది ఐదు వేలు. మొత్తం మీద ఈ అమ్మాయి తరపున ఇరవై వేలు వస్తున్నాయి.
నెలకు రెండు సార్లు తీసుకెళ్ళాలండి కాకినాడ. మందు ఎప్పుడు మందు వేయకపోతే అప్పుడే.
తర.
పెనుపోతులు లచ్చానికండి రెండు లక్షల యాభై వేలు ఇచ్చారు. మీకు నమస్కారం అండి. నన్ను నిలబెట్టారు బాబు. పెనుపోతులు లచ్చానికండి జనసేన గారు రెండు లక్షల యాభై వేలు ఇచ్చారు. నన్ను గూడు కట్టుకోమని ఉండమని చెప్పారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ ఇంట్లో మీరు?
ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటున్నాను. ఐదు సంవత్సరాలు అయి పడిపోయింది.
ఉమ్. మరి పోయిన గవర్నమెంట్లో ఎవరు మీకు సాయం చేయలేదా?
ఎవరు సాయం చేయలేదు.
ఉమ్. పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ నాయకులు చెప్పడే వెంటనే పని అయిపోయింది.
పని అయిపోయింది బాబు. నాయకులు చెప్పాను, అదిగో ఈ ఈ బాబుకి, రాంబాబుకి, నాని బాబు భవానికి చెప్పాను, పని చేసి
ఉమ్.
స్వామి చెక్కనారాయణ స్వామి
పెట్టారు. చెక్క నారాయణ స్వామి పేరు వత్తలేదు.
ఉమ్, ఉమ్.
చాలా రుణపడి ఉంటాను.
నా కొడుకులు లేరు కాబట్టి నాకు మీరే బిడ్డలయ్యారు బాబు. జనసేన గారికి నాకు నన్ను రక్షించారు. మీకు నమస్తే అండి.
అయింది. చేసిన వెంటనే మీ- నువ్వు సమస్య చెప్పిన వెంటనే చేస్తారా ఇక్కడ లోకల్ నాయకులు?
చే చేశారు బాబు.
ఆ, ఎన్ని రోజులు పెట్టుకున్నావు చెప్పు. నెల రోజులు.
నెల రోజులు అయిందండి పెట్టుకుని చేశారు, చేసి పెట్టారు బాబు.
వెంటనే ఇది చేసి
నాకు మైండ్ ఉండలేదు మాట చెప్పడాకన్నాను.
ఉమ్. ఏం పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పాలనుకున్నారు ప్రత్యేకంగా?
ఏమన్నా చెప్పాలనుకుంటే ఆయనకి.
పవన్ కళ్యాణ్ గారే గెలాలని కోరుకున్నాము, గెలిచారు. మళ్ళీ అయినే అవ్వాలా.
అమ్మా నమస్కారం అమ్మా. ఈరోజు విజయదశమి సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు కొంతమంది ఆర్జీలు పెట్టుకున్న, అంటే డైరెక్ట్గా ఆయన ఎవరికీ తెలియకుండా వచ్చి కొంతమంది మిమ్మల్ని విచారణ చేసి ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారి కోసమని ఆయన ప్రత్యేకంగా చూసుకుని మీరు చెప్పినటువంటి విషయం మీద మీకు కూడా తెలియదు ఈ విషయాలు, మీరు అప్పుడు వచ్చినప్పుడు ఏదో చెప్తే దాని గురించి ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మీ పాపకి పెన్షన్ లేదట కదా, అది చాన్నాళ్ళు బట్టి ఇబ్బంది పడుతున్నారని ఆయన దృష్టికి వచ్చింది.
లేదండి, సాయం పెట్టి బాధపడుతున్నానండి.
ఆయన దృష్టికి వచ్చిన వెంటనే ఆయన వెంటనే అధికారుల్ని చెప్పి ఒక సదరన్ సర్టిఫికేట్ అయిన వెంటనే మీ పాపకి పెన్షన్ వచ్చేలాగా చేస్తామని చెప్పేసి ఆఫీసర్ల ద్వారా సంతకం చేసి ఎండార్స్మెంట్ ఇచ్చారు.
చెప్తాను చూడండి బాబు. సరే, అలాగండి.
అంటే మీకు ఆ సర్టిఫికెట్ అయిన వెంటనే పెన్షన్ శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది.
వచ్చి చూడండి బాబు, సాయం పెట్టి రాయించారు.
ఖచ్చితంగా రావడానికి ఇది పవన్ కళ్యాణ్ గారు పంపించిన లెటర్, ఇది పట్టుకోండి.
అలాగండి.
ఇది
సీను
తల్లి లేదండి ఆవిడకి, పిల్లకి.
అవునవును, ఇవన్నీ చూశారు, ఇవన్నీ గమనించే
మా పెద్ద పెద్దమ్మ పెద్దనాన్న అదండి.
ఈవిడికి నూటికి నూరు శాతం పెన్షన్ వచ్చేలాగా మాట్లాడతారు.
ఆవిడ
ఓకే బాబా, పట్టుకమ్మా, చాలా పట్టుకో, సిరిగిపోకన్నా. మీ సమస్య ఆయనకి దృష్టికి వచ్చిన వెంటనే ఈవిడికి నిజంగా ఇబ్బంది ఉన్నా ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు కదా, అయినా కూడా మీకు పెన్షన్ రాలేదు.
చాలా పెట్టండి.
నిజంగా చెప్పాలంటే ఆ పెన్షన్కి ఈవిడికి సర్టిఫికేట్ లేక ఆగిపోయింది. సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఇక్కడ ఈ వ్యాధికి లేదు. అయినా సార్ రికమెండ్ చేసి ఈవిడి యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఆ సదరన్ సర్టిఫికేట్ అయినంటే పెన్షన్ మాత్రం నూటికి నూరు శాతం మ్యాక్సిమం అయిపోద్ది. ఇంకా వచ్చే నెల నుంచి మీకు పెన్షన్ కూడా వస్తుంది ఈవిడికి.
వచ్చేలా చూడండి.
ఏమ్మా, మీకు విజయదశమి శుభాకాంక్షలు తల్లి.
అలాగే అలాగే.
పవన్ కళ్యాణ్ తరపున, మా అందరి తరపున నీకు దసరా శుభాకాంక్షలు.
చాలా బాధపడిపోతుందండి బాబు. నా పేరు వెంకటలక్ష్మి అండి. మా పాప చాలా బిడ్డ బాధపడుతుందండి.
చెప్పండి, ఈమెకి ఎప్పటి నుంచి వచ్చింది ప్రాబ్లం?
ఇప్పుడు రాక హాస్పిటల్ గట్రా తిరిగారు కానీ చాలా చుట్లు అవ్వలేదండి పని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నా చెయ్యాలని చెప్పి నమస్కారం చేస్తాను.
మీరు ఈమెకి ఎప్పటి నుంచి ఇది వచ్చింది ప్రాబ్లం సమస్య?
ఛానల్ పెట్టండి, ఛానల్ పెట్టి చాలా చుట్లు హాస్పిటల్లో కూడా తిరిగారు.
ఉమ్.
తెలియని బిడ్డ అండి, ఛానల్ పెట్టి బాధపడిపోతున్నారండి.
సార్, నా పేరు కాలిబిన్ సూర్య విజయభాస్కర సార్. దసరా సందర్భంగా మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. తిను మా sister sir, minimum four years నుంచి మా అక్కకి ఫంక్షన్ ఫంక్షన్ అనేసి మేము ఎక్కడెక్కడో తిరిగాం సార్. ఎప్పుడు కూడా అవ్వలేదు సార్. మేము ఈ పాపను చూసుకోవాలంటే మా అమ్మగారు లేరు సార్, నేను ఒక్కనే సార్ చూసుకోవాలంటే. మా నాన్నగారు ఫోర్ ఇయర్స్ నుంచి ఫంక్షన్ ఫంక్షన్ చూస్తే ఎవరు కూడా మాకు రెస్పాండ్ అవ్వలేదు సార్. ఈరోజు ఈ ఇయర్ దసరా సందర్భంగా మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి మా అక్కకి మాకు పెన్షన్ ఇప్పించారు సార్. ఈ పెన్షన్ ఇప్పించినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామశెట్టి సూరిబాబు. ఈరోజు దసరా కానుకగా పిఠాపురం నియోజక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు ఈరోజు పెదపూడి గంగా గంగా దుర్గేశ్వరరావు గారికి ఒక యాభై వేల చెక్కును దసరా కానుకగా సమర్పించున్నారు. దేనికంటే ఈ ఈ చెక్కు అనేది ఈయన ఈయన ఆర్థికంగా ఈయన ఆర్థిక ఇబ్బందులు చూసి ఒక షాప్ పెట్టుకోవడానికి నిమిత్తం ఒక యాభై వేల చెక్కుని మా కార్యకర్తల ద్వారా మేము ఈ డిప్యూటీ సీఎం గారు అందించున్నారు. అదేవిధంగా ఈ దుర్గా మహేశ్వరరావు గారికి మేము అందరం కూడా ఈ జనసేన కార్యకర్తల తరఫున అండగా ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
ఈ చెక్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ కూడా ఇల్లు కట్టుకుని మనకు షాప్ కట్టుకుని ఓ రకంగా ముందుకెళ్దాం అనుకుంటున్నాం సార్. మా పిల్లలు కూడా ఆర్థిక సాయం పెద్ద బాబు అండి సర్జరీ చేయించామండి. అక్కడ చాలా ఇబ్బందులు, చదువుకోవడం కష్టం ఉంది. దానికి కూడా సాయం చేయమని అడుగుతున్నాను సార్. అది.
నమస్కారం అండి. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నానండి. ఇవాళకి బాగా మమ్మల్ని అర్థం చేసుకుని పవన్ కళ్యాణ్ గారు మాకు సాయం చేశారండి. ఏదో షాప్ పెట్టుకున్న నా బిడ్డలు నా భర్తని చక్కగా చూసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా ఏమన్నా కావాలంటే మిమ్మల్ని పెట్టుకుందాం అనుకుంటున్నామండి. మమ్మల్ని క్షమించండి నా తప్పు మాటలు.
ఆ రోజు ఏదైతే చెక్ ఇవ్వడానికి వచ్చారో మాకు ఇది ఇబ్బంది అన్నారు కదా, పిల్లలు తాగితే షాక్ కొట్టేలా ఉందని అన్నారా? వెంటనే సార్ ఈ విషయాన్ని సార్ దృష్టికి తీసుకెళ్లారు.
అమ్మా మీరు
తీసుకెళ్ళగానే వెంటనే వాళ్ళకి అర్జెంటుగా ఆ పోల్స్ మార్చండి. తర్వాత ఈ పక్క నుంచి వెళ్ళి ఈ వైర్లు కూడా బాగా కిందకున్నాయి, చేతులు తాకేటట్టు ఉన్నాయని చెప్పేసి అది కూడా సార్ దృష్టిలో పెడితే వెంటనే అది కూడా చేంజ్ చేశారు. చేశారు కదండి. అది కేవలం మీ అమ్మాయి దగ్గర మీకు పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు చేసిన పనులే ఇవన్నీ. సార్ దృష్టికి వెళ్తే ఏదన్నా సరే అతి తక్కువ టైంలో
సార్ అనకు, పవన్ కళ్యాణ్ గారు అను. అది సార్ అంటే బోడు మంది సార్లు ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు అమ్మా, మీకు ఇవన్నీ చేసేది పవన్ కళ్యాణ్. మీరు ఆయన్ని నమ్మి ఓటేశారు కాబట్టి, గెలిపించుకున్నారు కాబట్టి మీ కష్టాలన్నీ ఆయన తీరుస్తున్నారు. అవునమ్మా? అదమ్మా, పవన్ కళ్యాణ్ గారు దృష్టికి వెళ్ళింది అని అంటే ఎవరికైనా సరే న్యాయం వీటి కోసం అయితే మేము చాలా నుంచి ఇబ్బంది
సరే చెప్పండి.
గతంలో గతంలో ఏ గవర్నమెంట్ మనకి ఇలా చేయలేదు.
పడుతున్నాము.
ఆయన ఇక్కడ ఉన్నా లేకపోయినా మన సమస్య అంటే వెళ్ళిందంటే కూడా క్లియర్ చేసేస్తారు ఆయన.
ఫస్ట్ ఇది చెప్పేసి
కళ్యాణ్ గారు మరీ మరీ
అదే అదే ఇప్పుడు మీరు ఆ రోజు మీరు పాకలో వంట చేసుకుంటుంటే ఆ వైర్లు కిందకు ఉన్నాయని చెప్పేసి వెంటనే చెప్పారు. మీరు వెంటనే ఆ వైర్లు కూడా పైకి రెండు స్తంభాలు వేసారు. వెంటనే అయిపోయింది కదా. అదే విధంగా ఈ లోపలికి మనం చెక్ ఇవ్వడానికి వచ్చాం. అక్కడ ఆ పోల్ ఇదేనండి ఒకసారి
అదేనండి పోలే
ఇదిగో ఆ రోజు ఇక్కడ చెక్ ఇవ్వడానికి కూడా వచ్చాం.
కుమ్మాల భయం వేసి మాకే ఆకులు ఉంటారు, మాకే భయం వేసి.
ప్రతి నెల చెక్ ఇవ్వడానికి వస్తాం. మీకు మా దృష్టికి చెప్పారు, ఇది వర్షం పడినప్పుడు షాక్ కొట్టేలా ఉందండి, ఇది ఐరన్ పోల్ కదా.
మేమైతే అండి కరెంట్ తీగల కోసం మేము అనేకమైన సార్లు మేము అందరూ వచ్చిన పెద్దలందరినీ అడగడం అయ్యేదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని అడిగేవాళ్ళము, చేస్తామమ్మా అనేవారు. కానీ ఎవరు కూడా కరెంటు తీగల కోసం అని పట్టించుకునేవారు కదండి, చేస్తామని చెప్పేసి వెళ్ళేవారు. కానీ మొన్న మాత్రం ఇక్కడ సెక్కివ్వటానికి వచ్చారండి. పాపకి సెక్కివ్వనాకు వచ్చినప్పుడు మాత్రం నేను పాకలో వంట చేసుకుంటున్నాను. చేసుకుంటూ చేసుకుంటూ సార్ని చూసి తమ్ముని చూసి నేను గవ్వలాడితే బయటకు వచ్చి కరెంటు తీగల కోసం ఒక్కసారి పట్టించుకోండి బాబు, ఎందుకంటే కొంచెం కరెంటు తీగల కోసం మాకు ప్రమాదం ఉంది, ఒక ఇంటికే కాదు ఒక తీగ తెగిందంటే మొత్తం ఈ పేట అంతా చుట్టేసేలా ఉందని చెప్పి అడిగినప్పుడు మరి వెంటనే మరి స్పందించారు. మాకు ఇంటి ఎదురుగానే చేతికి అందేలా తీగలు ఉండియండి, అక్కడ వెంటనే ఒక స్తంభం వేసి అక్కడ తీగలు పైకి పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మా ఇంటి మీద ఉన్న తీగలు మరి తీసి మరి వేరే చోటకు మార్చడం కూడా జరిగిందండి. రెండు లక్షల మరి ముప్పై వేలు ఎంతో ఖర్చు అవుతుందంట. కానీ వెంటనే మాకు స్పందించి మరి మా బాధను మరి అర్థం చేసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు మాకు ఎంటర్ చేసినందుకు చాలా సంతోషం అండి.
మీరు సమస్య చెప్పిన ఎన్ని రోజులకి ఇది సాల్వ్ అయిందమ్మా?
చాలా రోజులు అయిపోయిందండి.
ఇది మేము పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళి అయితే మాత్రం ఒక రెండు నెలలు కూడా అవ్వదండి.
రెండు నెలలు రెండు నెలలు బాబు అంతే.
పోయిన నెలలో చెప్పామండి, ఈ నెలలో మాకు పని అయిపోయిందండి, అంతే.
ఈ నెల ఓ నె ఓ నెల చెప్తే రెండో నెలలో.
కొత్త స్తంభాలు ఎన్ని వేసారమ్మా?
కొత్త స్తంభాలు
ఒకటి ఒకటి వేసారండి.
మూడు స్తంభాలు వేసారండి.
మూడు వేసారు.
నాలుగో స్తంభం వేయటానికి రెడీగా ఉన్నారండి.
ఓకే, మీరైతే మీకు పని చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉందండి.
ఆనందంగా ఉంది. మరి మా ఇది కోసం అయితే మేము చాలా భయం పడ్డామండి.
చాలా భయపడ్డామండి. మరి.
ఈ తుప్పల్లో కూడా చాలా చాకరీ మరి మేము తుప్పలు ఉన్నప్పుడు కూడా మరి పాములు వచ్చేయండి. ఈ పాముల్లో కూడా గుమ్మాలోకి వచ్చేసినా మేము భయం పడి కళ్ళంటి నీరు వచ్చాయి. కానీ ఇప్పుడు మాకు మరి వైర్ల కోసం, ఈ స్తంభాల కోసం కూడా మరి దేవుడు మార్చినట్టుగానే మరి ఆయన మమ్మల్ని సహకరించుకున్నారండి బిడ్డలుగాను. మరి పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో వందనాలండి. మరి ఆయన ఇలా చేసినందుకు మాకు ఎన్నీరు తుడిచినట్టేనండి. అయినా మరి మమ్మల్ని సంతోషం పెట్టారండి. ఈ ధన్యవాదాలండి ఆయనకి, ఎన్నో ధన్యవాదాలండి.
నా పేరు కందా వీరకనక, మా హస్బెండ్ పేరు కందా గంగాధర్. పవన్ కళ్యాణ్ గారు చాలా సాయం చేశారు. ఇప్పటికొచ్చి ఎవరు చేయలేదు. పవన్ కళ్యాణ్ అన్నే వచ్చారు నాకు మా ఇంటికి. ఇప్పుడు అందరూ వచ్చి ఇది ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. వారం రోజులు అవుతుంది చెప్పుకుని పెట్టుకుని మాట్లాడుతున్నారు ఫోన్ చేసి, ఏంటి ప్రాబ్లం అని. మా ఆయనకి అసలు పనిలోకి వెళ్ళట్లేదు. ఉత్తినే పడిపోతాడండి నడిచి, ఇంట్లో కూడా భోజనం చేస్తూ పడిపోతాడండి. అసలు కూర్చోనా కూడా సరిగ్గా కూర్చోలేడండి. తను తను నుంచోలేకపోతాడు కూడాని. ఒక ఐదు నిమిషాలు కదిలిపోతూనే ఉంటాడు. ఈయన కోసమేంది నాకు కష్టం బాగా సుఖం. ఈయన గురించే చూస్తున్నానండి. మా ఆయనకి నీరసం తగ్గుతుందేమో అని ఎంతో ఆశపడ్డానండి. ఇప్పటికొచ్చి మందులు వాడుతున్నారు. మందులు కూడా డబ్బులు కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే పనిలోకి వెళ్ళకుండా డబ్బులు ఎలా వస్తాయి? మా పిల్లలు ఇద్దరిని చదివించుకోవాలనుకుంటున్నానన్న.
ఉమ్, ఏమన్నా?
అలా చదివి చదువుతారన్న, బాగా ఇద్దరు చదువుకుంటారు. నా కా కాలేజీ వరకు చదివించాలని ఆశగా ఉందన్న ఇద్దరుని. మా బతుకు అలా అయిపోయింది. మా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాం అన్న.